Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్లో కలవరం. ఎందుకు, ఏం జరిగింది, సీఎం గారిని కలిస్తే బీఆర్ఎస్ ఎందుకు కలవరపడాలి అని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు ఈ చిన్న విశ్లేషణ ఒకసారి చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కలిశారు కదా. మామూలుగా బీఆర్ఎస్ నేతలు మొట్టమొదటి నుంచి, అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి చెబుతున్నది ఏంటి అంటే, ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం ఉండదు, మహా ఉంటే ఆరు నెలలు అని చెప్పేసి వాళ్ళు కాంగ్రెస్ విజయాన్ని దిగమింగుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. సో అందులో అసంతృప్తిగా ఉన్నారు, బయటకు వచ్చేస్తారు, ఈ ప్రభుత్వం నిలబడదు అని రకరకాలైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు రివర్స్ అయినట్లుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఇదే బీఆర్ఎస్ పార్టీలోని నలుగురు ఎమ్మెల్యేలు, పైగా ఒకే జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు, వాళ్ళల్లో మంత్రిగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ముందుగా అసలు కలిసిన వారు ఎవరో చూద్దాం. ఒకరు sunitha lakshma reddy గారు, రెండు kotha prabhakar reddy గారు, మూడు మాణిక్రావు గారు, నాలుగు mahipal reddy గారు. ఈ నలుగురు సీఎం గారిని కలిశారు. అయితే సీఎం గారిని కలవచ్చు కదా, అదేముంది, ఏ పార్టీ అయితే ఏంటి, ముఖ్యమంత్రి గారిని కలిశారు, ఓకే, తప్పేమి కాదు. కాకపోతే ఇక్కడే చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఈ వీళ్ళు కలిసిన అంశాన్ని ఫోటో ద్వారా తర్వాత బయటకు వచ్చింది. అరే రహస్య మీటింగా ఏంటి అని చెప్పేసి. ఎప్పుడైతే ఈ ఫోటో బయటకు వచ్చిందో ఇమీడియట్గా ఆ ఎమ్మెల్యేలు ప్రెస్ మీట్ పెట్టి, కాంగ్రెస్ పార్టీ మునిగిపోయే నావా, ఆ పార్టీలో మేమెందుకు జాయిన్ అవుతాము, మా పార్టీ చాలా బలంగా ఉంది, అది ఇది అని చెప్పేసి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అన్నారు. సరే పోనీ దాన్ని కూడా సమర్థిస్తారనుకుందాం. ఇదే వాస్తవమైనప్పుడు అసలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సీఎం గారిని కలిసే ముందుగానే బీఆర్ఎస్ నాయకుల్ని, అంటే ప్రధానమైన నాయకులు ఉంటారు కదా, kcr గారు కావచ్చు, ktr గారు కావచ్చు, వాళ్ళని కలిసి పర్మిషన్ తీసుకొని, ఇదిగోండి మేము ముఖ్యమంత్రి గారిని కలవాలనుకుంటున్నాం మా నియోజకవర్గ అభివృద్ధి గురించి అని చెప్పేసి అనొచ్చు. అఫ్కోర్స్ వీళ్ళు చెప్పింది అదే మాట అనుకోండి, నియోజకవర్గ అభివృద్ధి కోసం శాంతి భద్రతల గురించి మేము వెళ్ళి కలిసామని తర్వాత చెప్పారు, అది కూడా ఫోటో లీక్ అయిన తర్వాత. సో ఇప్పుడు వీళ్ళు అధిష్టానానికి ఏమైనా సరే చెప్పి పర్మిషన్ తీసుకుని వెళ్ళి కలిశారా? లేదు. రెండు, అట్లీస్ట్ మీడియా కన్నా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా? అది లేదు. ఇవేమీ లేకుండా మేము సాధారణంగానే కలిసాము అని చెప్పేసి మరలా కాంగ్రెస్ పైన తిరిగి విమర్శలు చేశారు. అదేమిటి అంటే కొన్ని వార్తలు, మొన్న రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ప్రధానమంత్రి గారిని కలిశారు కదా, మరి ఆయన ఏమైనా వెళ్ళి బీజేపీలో జాయిన్ అవుతున్నారా ఏంటి అని కూడా తిరిగి ప్రశ్నలు మొదలవుతూ ఉంటాయి. సో అటువంటి క్రమంలో అసలు రేవంత్ రెడ్డి గారు ఏం చేశారు? కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి చెప్పారు, పైగా మీడియాకి తెలుసు, అపాయింట్మెంట్ తీసుకొని మరీ వెళ్ళారు కదా. వెళ్ళిన తర్వాత ఆ భేటీలో జరిగిన అంశాలు ఆయన బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పారు రేవంత్ రెడ్డి. కానీ వీళ్ళు అలా చేయలేదు కదా, వీళ్ళు మీడియాకి చెప్పలేదు, అధిష్టానం దగ్గర పర్మిషన్ తీసుకోలేదు. తీరా ఆ ఫోటో లీక్ అయిన తర్వాత ఈ యొక్క విమర్శలు అనేవి చేశారు. దీంతో పాటు ఇంకోటి ఏం జరిగింది, ఎప్పుడైతే ఈ ఫోటో లీక్ అయిందో మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని మార్చారు.
ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని మార్చవలసిన అవసరం ఏంటి అంటే, గత ప్రభుత్వంలో ఉన్న ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంది. ఆ సభ్యులే వాళ్ళు మరి kcr గారికి కావచ్చు, ktr గారు కావచ్చు, కొంత సన్నిహితంగా ఉండేవాళ్ళు ఏమో కానీ ఆ భావనతో ఇప్పుడు అసలు ఇన్ఫర్మేషన్ బయటికి ఎలా లీక్ అయింది అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఇమ్మీడియట్గా ఇంటెలిజెన్స్ వాళ్ళని మార్చడం జరిగింది. సో దీనిని బట్టి ఏమై ఉండాలనుకుంటారు? ఖచ్చితంగా వీళ్ళు రహస్యంగా మీట్ అవ్వాలి. ఒకవేళ రహస్యంగా కాదు బహిరంగంగానే మీట్ అవుతున్నారు అనుకోండి, ముందే చెప్పచ్చు కదా, మా నియోజకవర్గ ప్రజల గురించి అభివృద్ధి గురించి మేము వెళ్ళి కలుస్తున్నాము, శాంతి భద్రతల అంశాలు మాట్లాడాలనుకుంటున్నామని చెప్పేసి ఓపెన్గానే చెప్పుండొచ్చు. కానీ ఇది బయటపడిన తర్వాత చెప్పారు కదా, అక్కడే అనుమానం కలుగుతూ ఉంది. సో ఇదంతా ఒక ఎత్తు అయితే బీజేపీ నేత అనేటువంటి రఘునందన్ రావు ఆయన ఒక కామెంట్ చేశారు. ఆయన ఏం చేశారు అంటే, బీఆర్ఎస్లో ఉన్న అంతర్గత విభేదాలు, కుమ్ములాటలు, ముఖ్యంగా కుటుంబపరమైన నేపథ్యంలోనే ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వెళ్ళి కాంగ్రెస్ పార్టీకి అంటే రేవంత్ రెడ్డి గారిని కలిశారు అని చెప్పేసి అంటున్నారు. ఆయన చెప్పిన దాంట్లో అర్థం ఏంటి అంటే, మెదక్ ఎంపీ సీటు కోసం కవిత గారు మరి తన తండ్రి గారు అయినటువంటి kcr గారిని అడుగుతున్నారట, నేను మెదక్ ఎంపీగా పోటీ చేస్తున్నాను అని చెప్పేసి. ఆ విధంగా చేస్తే ఇక్కడ బీఆర్ఎస్కి దెబ్బతింటుంది అని చెప్పేసి హరీష్ రావు గారే కావాలని ఈ నలుగురు ఎమ్మెల్యేలు అక్కడికి పంపించారు అని చెప్పేసి. సో ఇప్పుడు హరీష్ రావు గారు ఏదైనా సరే kcr గారికి కన్విన్స్ చేసి కవిత గారికి సీటు ఇవ్వద్దండి, ఇస్తే మన పార్టీకి ఇబ్బంది కలుగుతుంది అని అని చెప్పేసి చెప్తే ఆయన ఒప్పుకుంటారా ఒప్పుకోరో అని అని చెప్పేసి ముందుగా ఈ విధంగా నలుగురు ఎమ్మెల్యేలని రేవంత్ రెడ్డి గారి దగ్గర కలిపితే కలిపితే ఇదిగోండి చూసారా, ఆల్రెడీ వాళ్ళు వెళ్ళి అక్కడ కలుస్తూ ఉంటున్నారు, సో మనం ఎటువంటి నిర్ణయాలు తీసుకోకూడదు అనే ఉద్దేశంతోనే ఈ విధంగా హరీష్ రావు గారు చేసి ఉండి ఉంటారు అని చెప్పేసి రఘునందన్ రావు గారు చెబుతూ ఉన్నారు. అసలు కవిత గారు సీట్ అడిగితే ఇవ్వకపోవడానికి గల కారణం ఏంటి? మరలా ఇక్కడ మొన్న అసెంబ్లీ ఎన్నికలలో ఏదైతే కీలక పాత్ర పోషించిందో, ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్ కవిత గారి పైన ఆరోపణలు ఉన్నాయి చూసారా, దాని విషయంలోనే కొంతవరకు బీఆర్ఎస్కి మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురు దెబ్బ తగిలింది. ఎందుకంటే కవిత గారు ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో ఉన్నారు అన్న సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో దాని గురించే అక్కడ బీజేపీ బీఆర్ఎస్ కుమ్మక్కైంది, మరి కవిత గారిని అరెస్ట్ చేయట్లేదు అనే ఆరోపణలు వచ్చినాయి. ఇదంతా కూడా ప్రజలు బలంగా నమ్మారు కాబట్టే బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, దొందు దొందే అనే ఉద్దేశంతోనే కాంగ్రెస్ పార్టీకి అధికారం ఇచ్చారు అనే భావన ప్రజల్లో ఉంది. సో ఇప్పుడు మనం కనుక కవిత గారికి ఎంపీ సీటును కేటాయిస్తే ఇదిగో మరలా ఎదురు దెబ్బ తగులుతుంది, అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా తగిలిందో రేపు పార్లమెంట్ ఎన్నికల్లో కూడా అదే దెబ్బ తగులుతుంది అని చెప్పేసి హరీష్ రావు గారు భావిస్తున్నారని చెప్పేసి రఘునందన్ రావు గారు చెప్తున్నారు. సో దీని వలన ఇక్కడ ఆ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ని రేవంత్ రెడ్డి గారు మారుస్తాం, వీరేమో ముందుగా ఎక్కడా కూడా ఇన్ఫర్మేషన్ చెప్పకుండా మీడియాకి తెలియనీయకుండా డైరెక్ట్గా వెళ్ళిపోయి లోపల మాట్లాడతాం, మరి సీక్రెట్గానే జరిగిందని చెప్పేసి అనుకుంటారు కదా. తీరా ఆ విషయం బయటకు వచ్చేసరికి లేదు లేదు మా మేము మా బీఆర్ఎస్ మాదే, కాంగ్రెస్ పార్టీది ఏముంది అని చెప్పేసి అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవాన్ని ప్రజలు నమ్ముతారంటారు? సో మొత్తం మీద ఇక్కడ బీఆర్ఎస్లో మాత్రం ఒక కొత్త కలవరం అయితే మొదలైంది. వాళ్ళు అనుకున్నది ఒకటి, ఇక్కడ అవుతున్నది ఒకటి. ఏదైతే కాంగ్రెస్ పార్టీలోంచి ఎంతో కొంతమందిని లాగుదాంలే, ప్రభుత్వాన్ని మైనార్టీలో పడేద్దాం అనే ఉద్దేశంలో వాళ్ళు ఉండటం, ఇక్కడ కాదు కాదు రేపు పార్లమెంటరీ ఎన్నికలు అయ్యేసరికి ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి వలసలు కాంగ్రెస్ పార్టీలోకే వస్తాయని చెప్పేసి ఆ వార్తలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీ తలుపు తడదాము అని చెప్పేసి ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నప్పటికీ ఈ పార్లమెంటరీ ఎన్నికలు జరిగేంత వరకు కూడా ఆగండి, ఆ ఎన్నికల తర్వాత చూద్దాము అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కూడా వాళ్ళని ఆపినట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో ఇక్కడేమో అసలు పార్లమెంటరీ ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాలేదు, ఈలోపే నలుగురు ఎమ్మెల్యేలు కలిశారు. అదేమిటి అంటే మా నియోజకవర్గ అభివృద్ధి కోసం అన్నారు. నిజంగా నియోజకవర్గ అభివృద్ధి కోసం అయితే పబ్లిక్గా మీడియా ముఖంగా వాళ్ళు తెలియజేయచ్చు కదా, కానీ ఇక్కడ ఇంటర్నల్గానే జరిగింది వ్యవహారం. సో ఈ నేపథ్యంలో ఎవరి వ్యూహాలు వాళ్లకు ఉన్నాయి అని చెప్పేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సో మొత్తం మీద రేవంత్ రెడ్డి గారిని అసలు ఏమాత్రం కూడా తక్కువ అంచనా వేయడానికి అవకాశమే లేదు. ఆయన ఏ ఒక్క ఎమ్మెల్యేని పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోయేలాగా అసలు వ్యవహరించే శైలి అంతకంటే ఉండదు. ఇంకా అదనంగా అదర్ పార్టీస్ నుంచి వచ్చే వాళ్ళని కూడా తీసుకునే ఆలోచనలు ఉన్నట్లుగా కూడా సమాచారం. సో మొత్తం మీద కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు ఉన్న స్థానాలు ఏదైతే అరవై ఐదు స్థానాలు ఉన్నాయో దానికంటే ఇంకా అదనంగా చేర్చుకుంటారే కానీ ఉన్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులు వదులుకోరు అనే టైప్లోనే ఆయన యొక్క నాయకత్వ లక్షణాలు ఉన్నాయని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇక్కడ ఏదైతే రేవంత్ రెడ్డి గారిని కలిసిన ఈ నలుగురు ఎమ్మెల్యేల వ్యవహారం అయితే మాత్రం గుట్టు రట్టు అయ్యింది. అది బయటపడేసరికి ఆ యొక్క ఎమ్మెల్యేలు అయితే నాలుగు ఖర్చుకున్నారు అని చెప్పేసి వార్తలు వస్తున్నాయి. సో ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన నలుగురు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఆ నలుగురు కూడా మెదక్ జిల్లాకు సంబంధించిన వాళ్లే. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.